అందరికీ నమస్కారం. మన హిందూ సంస్కృతిలో కాలానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి మాసం, ప్రతి తిథి ఒక ప్రత్యేకమైన దైవిక శక్తిని కలిగి ఉంటుంది. ముఖ్యంగా 2026 ఫిబ్రవరి నెల ఆధ్యాత్మికంగా మరియు లౌకిక కార్యాలకు చాలా విశేషమైనది. ఈ నెలలో మహాశివరాత్రి వంటి గొప్ప పర్వదినాలు ఉండటమే కాకుండా శుభకార్యాలకు అడ్డంకిగా ఉన్న శుక్రమూఢమి కూడా ముగియనుంది. ఈ సుదీర్ఘ వ్యాసంలో మనం ఫిబ్రవరి నెలలోని పండుగలు, వాటి వెనుక ఉన్న పురాణ గాథలు, ఆచరించాల్సిన నియమాలు మరియు శుభ ముహూర్తాల గురించి సవివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని వ్రాసి మీ భక్తిని చాటుకోండి. మాఘ పౌర్ణమి ఫిబ్రవరి 1 ఆదివారం. ఫిబ్రవరి నెల మాఘ పౌర్ణమితో ప్రారంభం కావడం ఎంతో శుభసూచకం. మాఘ మాసంలో వచ్చే పౌర్ణమికి హిందూ ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. విశిష్టత: ఈ రోజున నదీ స్నానం చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం ద్వారా కుటుంబంలో శాంతి, సౌభాగ్యం లభిస్తాయి. చంద్రుడి నిండు కాంతిలో లక్ష్మీనారాయణులను అర్చించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సంకటహర చతుర్థి ఫిబ్రవరి 5 గురువారం. ప్రతి మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అంటారు. పేరులోనే ఉన్నట్లుగా ఇది సంకటాలను హరించే తిథి. పూజా విధానం: ఈ రోజున వినాయకుడిని విశేషంగా పూజించాలి. ముఖ్యంగా గరికతో పూజ చేయడం వల్ల విద్యా ప్రాప్తి, ఆటంకాలు తొలగిపోవడం జరుగుతుంది. ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ రోజున గణపతికి ముడుపు కట్టి ఉపవాసం ఉండి సాయంత్రం చంద్ర దర్శనం తర్వాత భోజనం చేయడం వల్ల ఆశించిన ఫలితాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. భాను సప్తమి, రథసప్తమి ఫిబ్రవరి 8 ఆదివారం. మాఘ శుద్ధ సప్తమిని రథసప్తమి లేదా భాను సప్తమి అంటారు. ఇది సూర్య భగవానుడి జన్మదినంగా భావిస్తారు. విశిష్టత: సూర్యుడు తన దిశను మార్చుకుని తన రథాన్ని ఉత్తర దిశగా మళ్లించే కాలం ఇది. ఈ రోజున ఇంటి ముంగిట రథం ముగ్గు వేసి చిక్కుడు ఆకులపై సూర్యుడికి పాలు పొంగించి నివేదన చేస్తారు.
సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చర్మ వ్యాధులు ఉన్నవారికి ఈ రోజు సూర్యారాధన ఒక ఔషధంగా పనిచేస్తుంది. ఆదిత్య హృదయం పఠించడం వల్ల శత్రువులపై విజయం లభిస్తుంది. విజయ ఏకాదశి ఫిబ్రవరి 13 శుక్రవారం. ఏకాదశి వ్రతం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. మాఘమాస కృష్ణ పక్ష ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. పురాణ గాథ రామాయణంలో శ్రీరామచంద్రుడు లంకపై దండెత్తే ముందు సముద్రాన్ని దాటడానికి మార్గం సుగమం కావాలని వకదాల్భ్య మహర్షి సూచన మేరకు ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని ఆచరించారట. తద్వారా రావణ సంహారంలో విజయం సాధించారు. మీ జీవితంలో కూడా ఆటంకాలు తొలగి విజయం లభించాలంటే ఈ రోజు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. శని త్రయోదశి ఫిబ్రవరి 14 శనివారం. శనివారం మరియు త్రయోదశి తిథి కలిసిన రోజును శని త్రయోదశి అంటారు. ఇది శని దోష నివారణకు అత్యంత శ్రేష్టమైన రోజు. పరిహారాలు: శని భగవానుడి అనుగ్రహం కోసం ఈ రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయాలి. శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని ప్రభావాలు తగ్గుతాయి. ఈ రోజున నల్లని వస్త్రాలు, నల్ల నువ్వులు లేదా ఇనుప వస్తువులను దానం చేయడం వల్ల కర్మ ఫలాలు తగ్గుతాయి. హనుమంతుడిని పూజించడం వల్ల కూడా శని బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. మహాశివరాత్రి ఫిబ్రవరి 15 ఆదివారం. ఫిబ్రవరి నెలలో అత్యంత కీలకమైన మరియు పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఇది శివపార్వతుల కళ్యాణ గాథకు, శివుడు లింగోద్భవ రూపంలో ఆవిర్భవించిన కాలానికి గుర్తు. ఆచరించాల్సిన నియమాలు: అభ్యంగన స్నానం సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయడం వల్ల శరీరంలోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఉపవాసం: శివరాత్రి నాడు ఉపవాసం ఉండటం అంటే శివుడికి సమీపంగా ఉండటం. ఆహారం తీసుకోకుండా మనసును శివనామ స్మరణలో ఉంచాలి. జాగరణ: రాత్రంతా నిద్రపోకుండా శివపురాణం వినడం లేదా భజనలు చేయడం వల్ల ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. పంచామృత అభిషేకం: ఆవుపాలతో అభిషేకం చేస్తే సంతాన ప్రాప్తి, ఆయుష్షు పెరుగుతాయి. చెరుకు రసంతో చేస్తే లక్ష్మీ కటాక్షం, తేనెతో చేస్తే ఆదాయం పెరుగుతుంది. దీపారాధన: ఆవునెయ్యితో 365 వత్తుల దీపం వెలిగించడం వల్ల ఏడాది పొడవునా చేసిన పూజ ఫలితం దక్కుతుంది.
కొబ్బరికాయ దీపం వెలిగిస్తే శివుడు వెంటనే కరుణిస్తాడు. బిల్వపత్రం, ఏక బిల్వం శివార్పణం అన్నట్లుగా ఒక్క బిల్వపత్రంతో పూజిస్తే 3 జన్మల పాపాలు తొలగిపోతాయి. మాఘ అమావాస్య ఫిబ్రవరి 17 మంగళవారం. మాఘ మాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు. విశిష్టత: ఈ రోజున మౌనంగా ఉండి స్నానదానాలు చేయడం వల్ల గొప్ప ఫలితం ఉంటుంది. పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. నువ్వులు కలిపిన నీటితో పితృతర్పణాలు ఇస్తే పితృదోషాలు తొలగి వారి ఆశీస్సులు కుటుంబంపై ఉంటాయి. రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేయడం వల్ల జాతకంలోని గ్రహ దోషాలు శాంతిస్తాయి. పుత్ర గణపతి వ్రతం ఫిబ్రవరి 21 శనివారం. సంతానం కోసం ఎదురుచూసే దంపతులకు ఇది ఒక గొప్ప అవకాశం. పూజా విధానం: ఈ రోజున మట్టి గణపతిని ప్రతిష్ఠించి ఎర్రటి పుష్పాలతో అలంకరించాలి. 21 గరిక పూచలను సమర్పించి ఓం గం గణపతయే నమః మంత్రాన్ని జపించాలి. నైవేద్యంగా కుడుములు, ఉండ్రాళ్లను సమర్పించాలి. ఈ వ్రతం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలగడమే కాకుండా ఉన్న పిల్లల భవిష్యత్తు కూడా బంగారుమయం అవుతుంది. సోమవార వ్రతం ఫిబ్రవరి 23 సోమవారం. మాఘ మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. విశిష్టత: ముఖ్యంగా ముత్తైదువులు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి, వివాహం కాని అమ్మాయిలు మంచి భర్తను పొందడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తెల్లటి పుష్పాలతో శివుడిని అర్చించడం, చంద్రుడిని పూజించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. భార్యాభర్తల మధ్య కలహాలు ఉంటే ఈ రోజు శివపార్వతుల పూజ వల్ల అవి తొలగిపోతాయి. దుర్గాష్టమి ఫిబ్రవరి 24 మంగళవారం. మహిషాసుర మర్దిని అయిన దుర్గాదేవిని ఆరాధించడానికి అష్టమి తిథి ఎంతో శక్తివంతమైనది. పరిహారం: ఈ రోజున మధ్యాహ్నం తెల్లవారుజాము 3 గంటలు నుండి తెల్లవారుజాము 4:30 మధ్య వచ్చే రాహుకాలంలో అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపం వెలిగించాలి. దీనివల్ల దృష్టి దోషాలు, శత్రు బాధలు మరియు దీర్ఘకాలిక భయాలు తొలగిపోతాయి. దుర్గా అష్టోత్తర శతనామావళి పఠించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అమలక ఏకాదశి ఫిబ్రవరి 27 శుక్రవారం. ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణులు నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఆ ఉసిరి చెట్టు జన్మించిన రోజే అమలక ఏకాదశి. విశిష్టత: ఈ రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల 1000 గోదానాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ రోజు ఉసిరి చెట్టును పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగి దారిద్ర్యం తొలగిపోతుంది. ఫిబ్రవరి 2026 శుభ ముహూర్తాలు. ఫిబ్రవరి 14వ తేదీతో శుక్ర మౌఢ్యమి ముగియనుంది. కాబట్టి ఆ తర్వాత నుండి అన్ని రకాల శుభకార్యాలకు ముహూర్తాలు ఉన్నాయి. గృహప్రవేశాలు, కొత్త ఇంట్లోకి వెళ్లాలనుకునే వారు ఫిబ్రవరి 19, 20, 21, 25, 26 తేదీలను ఎంచుకోవచ్చు. నామకరణం లేదా అక్షరాభ్యాసం, పిల్లలకు పేర్లు పెట్టడానికి లేదా చదువు ప్రారంభించడానికి ఫిబ్రవరి 19, 21, 26 తేదీలు ప్రశస్తమైనవి. వాహన కొనుగోలు, కొత్త వాహనం కొనడానికి ఫిబ్రవరి 19 మరియు 25 తేదీలు శుభప్రదం. కొత్త వ్యాపారాలు, వ్యాపారం ప్రారంభించడానికి ఫిబ్రవరి 18, 19, 25 తేదీలు లాభదాయకంగా ఉన్నాయి. వివాహ ముహూర్తాలు, పెళ్లి సంబంధాలు నిశ్చయించుకోవడానికి లేదా వివాహం చేసుకోవడానికి ఫిబ్రవరి 19, 20, 21, 24, 25, 26 తేదీలలో బలమైన లగ్నాలు ఉన్నాయి. ముగింపు. ఈ విధంగా 2026 ఫిబ్రవరి నెల మనకు భక్తిని మరియు శుభాలను అందించబోతోంది. పైన చెప్పిన నియమాలను భక్తిశ్రద్ధలతో పాటించి దైవానుగ్రహాన్ని పొందండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇంకా మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినోభవంతు. ఓం నమః శివాయ.